హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe. ఈరోజు వీడియో ఏంటంటే మిల్లెట్స్తో మురుకులు. చాలా అంటే చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అనమాట. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ తీసుకుని దానిలో 2.5 కప్స్ millets అయితే తీసుకున్నాను, కొర్రలు. ఇవి బాగా వేపుకోవాలి. ఇవి వేగేటప్పుడైతే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి, లేదు అంటే మాడిపోయే ఛాన్స్ ఉండిద్ది తొందరగా. సో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది వేగేటప్పుడు నువ్వులు వేపుతున్న స్మెల్ అయితే వస్తుంది. సో ఆ రకంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే కనిపిస్తూ ఉండిద్ది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవచ్చు. అదే ప్యాన్లో పావు కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాను, దాన్ని కూడా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ రకంగా వేపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, దీన్ని కూడా ఆ millets ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకే ఒక కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పిండిలాగా మిక్సీ చేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మొత్తం మిక్సీ జార్లో వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారు కదా, చాలా మెత్తగా అయితే పిండి అయింది. సో దీన్ని ఒక జల్లెడలోకి తీసుకుని జల్లించాలి. మొత్తం అయితే మెత్తగా రాదు కదా, ఎక్కడో కొంచెం నూకలా అయితే ఉండిద్ది కదా millets. సో అదేమీ లేకుండా మొత్తం పిండిని ఈ రకంగా జల్లించుకోవాలి. జల్లించుకోకుండా డైరెక్ట్గా వేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు మురుకులు అనేవి తూలిపోతూ ఉంటాయి మీదకి. సో దానివల్ల జల్లించుకోవడం అయితే కంపల్సరీ. జల్లించుకున్నాక ఈ రకంగా వచ్చింది నాకు మొత్తం. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వాము, రుచికి తగ్గ సాల్ట్, 1 టీ స్పూన్ కారం. ఇప్పుడు మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి ఒకసారి టోటల్గా కలిసేటట్టు.
మొత్తం ఒకసారి పిండి కలుపుకున్న తర్వాత వేడి నూనె అయితే వేసుకోవాలి. వేసుకుని ఒక గరిటతో మొత్తం పిండిని మిక్స్ చేసుకోవాలి. చెయ్యి అయితే పెట్టకండి, కాలిద్ది కదా వేడి వేడి నూనె. మొత్తం ఒకసారి ఈ రకంగా కలుపుకున్నాక వేడి వేడి నూనె అయితే వేసాం కదా, దానివల్ల పిండి అనేది అక్కడక్కడ ఉండలు ఉండల కింద ఉండిద్ది. అలా ఉండకుండా ఒకసారి చేపట్టి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ రకంగా కలిసిన తర్వాత ఒకసారి పిండిని ఇలా పట్టుకుని ఉంటే ఉండలాగా అయిద్ది. అప్పుడు మనకి మురుకుల పిండి అనేది రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలి, హాట్ వాటర్ ఏం కాదు. యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మురుకుల పిండి కోసం రెడీ చేసుకుందాం. వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఎక్కువైతే ప్రాబ్లం అయిద్ది. ఈ రకంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోలేను అనుకుంటే 2 పార్ట్స్ కింద అయితే తీసుకుని మిక్స్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోయిద్ది. మళ్ళీ మనం మురుకులు వేసేటప్పుడు కూడా కొంచెం తీసుకుంటాం కదా, అప్పుడు తడి చేసుకుని చెయ్యనైతే ఒకసారి మెత్తగా పిండినైతే కలిపి అప్పుడు చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. ఈ రకంగా మొత్తం మిక్స్ చేసుకుని కొంచెం పాట అయితే తీసుకుని చేతినైతే తడి చేసుకొని మొత్తం మెత్తగా మిక్స్ చేసుకోండి. ఎంత మెత్తగా మిక్స్ చేసుకుంటే మురుకులు అనేవి అంత మంచిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితేనే మురుకులు చాలా ఫాస్ట్గా వస్తాయి అండ్ బాగుండిద్ది అనమాట టేస్ట్ కూడా. ఇప్పుడు మురుకులు వేసే గొట్టానికి ఒకసారి మొత్తం లోపల ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ దానికి పిండి అనేది దానికి ఏమీ అంటుకోకుండా ఈజీగా మురుకులు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ రకంగా పెట్టి ప్రెస్ చేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత హీట్ అయిన ఆయిల్లోనే వేయాలి, లేదు అంటే మురుకులు మెత్తగా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. మురుకులు అనేవి ఇవి చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. వేసినప్పుడు చిన్న చిన్న ఇలా బబుల్స్ లాగా వస్తాయి. కాసేపటికి బబుల్స్ అన్నీ క్లియర్ అయిందంటే మురుకులు అనేవి రెడీ అయిపోయినట్టే. మీరు వెంటనే గరిటె పెట్టి అయితే తిప్పేయొద్దు. అలా తిప్పడం వల్ల మురుకులు అనేవి విరిగిపోతాయి. అసలు ఏమీ తిప్పకుండా అలా ఉంచేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. మురుకులు ఒక సైడు ఫ్రై అయిన తర్వాత స్లోగా సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ రకంగా ఆల్మోస్ట్ మురుకులు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకోవచ్చు.
ఇప్పుడు తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవచ్చు. చూసారు కదా కలర్ కూడా, అండ్ మీకు తెలిసిపోయిద్ది ఇక్కడే మురుకును అనేది పట్టుకుంటే ఒకసారి చేత్తో అది ఫ్రై అయిందా లేదా అన్నది కూడా తెలుస్తుంది. అదేవిధంగా మిగిలిన పిండి కూడా ఇదే రకంగా వేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్. మురుకులు వేసిన తర్వాత ఈ రకంగా నురగలాగా అయితే ఫామ్ అయ్యిద్ది. నురగ ఎప్పుడైతే క్లియర్ అయిద్దో అప్పుడైతే మొత్తం మనకి మురుకులు అనేవి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, వేసినప్పుడు వచ్చినంత నురగ తీసేటప్పుడు అంతలా ఫ్రై అయ్యాక ఉండదు. కొర్రలతో చేసిన మురుకులు చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. డయాబెటీస్ కూడా చాలా హ్యాపీగా తినొచ్చు. ఎవరైనా సరే ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే ఇవి హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. అంత హెల్తీ రెసిపీ. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe Rushika creations. Thank you.